గడిచినటువంటి పది రోజులుగా విజయవాడని ముంచెత్తినటువంటి వరద, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి లక్షలాది కుటుంబాలు పడుతున్నటువంటి ఇబ్బందులు, అనేక మంది ప్రాణాలు కోల్పోయినటువంటి కుటుంబాలకు సంబంధించినటువంటి ఆర్తనాదాలు, ఇవన్నీ గడిచినటువంటి పది రోజులుగా మనం రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. మొన్న వచ్చినటువంటి వరద తర్వాత అనేక ప్రాంతాల్లో పడుతున్నటువంటి వర్షాలు, దానికి దానివల్ల వస్తున్నటువంటి ఇబ్బందులు, ఇవన్నీ చూసిన తర్వాత అసలు ప్రభుత్వం ఏం చేస్తుంది, విజయవాడలో వచ్చినటువంటి వరదకు సంబంధించి వాళ్ళు వ్యవహరించినటువంటి తీరు చాలా బాధాకరం. దీన్ని తీవ్రంగా ప్రజలు వారు పడినటువంటి కష్టాన్ని, పడుతున్నటువంటి ఇబ్బందుల్ని ప్రపంచం ముందుకు తీసుకొస్తున్నటువంటి సందర్భంలో అసలు ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించింది అనేటువంటి దానికి ఇదంతా కూడా ఒక ఉదాహరణ అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వాస్తవానికి సహజంగా ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు, విపత్తులు వచ్చినప్పుడు ప్రభుత్వానికి ముందుగానే ఉన్నటువంటి సమాచారం, ఆ సమాచారం ద్వారా ప్రజల్ని రక్షించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటాయి. కానీ ఇది ప్రకృతి సృష్టించినటువంటి వైపరీత్యం కాదు, ఈ ప్రభుత్వం సృష్టించినటువంటి వైపరీత్యంగా వై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ లేదా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కానీ భావిస్తూ ఉన్నారు. అందుకనే మొన్న గౌరవ మా పార్టీ అధ్యక్షులు వారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, ఇది ఈ ప్రభుత్వం సృష్టించినటువంటి వైపరీత్యం, ప్రభుత్వానికి ముందే తెలిసి స్పందించాల్సినటువంటి తీరులో స్పందించకుండా ప్రజల్ని గాలికి వదిలేసి ఈరోజు నలభై ఐదు మంది ప్రాణాలను బలిగొలినటువంటి ఈ కార్యక్రమాన్ని తీవ్రంగా ఈ ప్రభుత్వాన్ని ఖండించాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద కూడా ఉంది. వారు చెప్పినటువంటి కొన్ని విషయాలు, ఎందుకంటే గడిచినటువంటి పది రోజులుగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రాత్రనక పగలనక మధ్యాహ్నం అనక సంబంధం లేకుండా అనేక పత్రికా సమావేశాలు పెడతా ఉన్నారు. ఏ ఒక్క సందర్భంలో కూడా వారు మాకు ముందే తెలిసినా మేము దీన్ని సరైనటువంటి రీతిలో ఎందుకు మీరు స్పందించలేదంటే దానికి సమాధానం చెప్పేటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు లేరు.
ఎందుకంటే ఇటువంటి సంఘటనలు వచ్చినప్పుడు ఆయన పబ్లిసిటీకి దీన్ని వాడుకోవాలనేటువంటి ప్రయత్నమే ఆయనలో ఎక్కువగా కనబడుతుంది తప్ప, ప్రజలకు ఏదన్నా కష్టం వస్తే ఆ కష్టం నుంచి వారిని ఎలాగా గట్టెక్కించాలనేటువంటి కనీస ఆలోచన చేసేటువంటి స్థితిలో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు లేరు. రోజుకి రోజులు రోజులు గడుస్తూ ఉన్నటువంటి సందర్భంలో రోజుకు ఒక కొత్త విషయం బయటపడతా ఉంది. జరిగినటువంటి ఈ వైపరీత్యం, దీనికి గల కారణాలు, దీంట్లో ప్రభుత్వం ఏ రకంగా స్పందించింది, ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించింది, ప్రజల మీద ప్రజల తాలూకా బాగోగుల గురించి కనీసం ఆలోచన చేయకుండా ఎలాగా చేసింది అనేటువంటిది రోజు రోజుకి రోజుకు కొత్త విషయాలు బయటపడతా ఉన్నాయి. సహజంగా మేజర్ లాస్ ఈ ఇన్సిడెంట్లో బుడమేరు సంబంధించినటువంటి ఛానళ్ళు వచ్చి కృష్ణానదిలో కలిసేటువంటి సందర్భంలో దాని కెపాసిటీ పదిహేను వేలు క్యూసెక్లు, పదిహేను వేల నుంచి ఇరవై వేలు క్యూసెక్లు. దీని నుంచి వరద వస్తుంది, ఇన్ఫ్లో పైనుంచి వస్తూ ఉంది. దీనివల్ల ముంపు గురయ్యేటువంటి ప్రాంతాలన్నీ కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి ఆ దానికి సంబంధించినటువంటి డిఈ, ఆయన పేరు మాధవ్ నాయక్, ఆయన మేము ఇరవై గంటల ముందుగానే ప్రభుత్వానికి, ప్రభుత్వంలో ఉన్నటువంటి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్స్కి, స్థానికంగా మా రెవెన్యూ సిబ్బందికి అందరికీ కూడా మేము తెలియపరిచాం అనేటువంటి మాట డిఈ గారు చెప్తా ఉన్నారు. ఇరవై గంటల ముందు చెప్పినప్పటికీ మేము స్పందించలేదు అనేటువంటిది మరికొంతమంది అధికారులు చెప్తా ఉన్నారు. ఇంత నిర్లక్ష్యంగా ఒక ప్రభుత్వం వ్యవహరించడం బహుశా నాకు తెలిసి స్వతంత్రం వచ్చిన తర్వాత చరిత్రలో ఎప్పుడు లేదు. ఎందుకు ఈ స్థాయికి అంటే ఎంత నిర్లక్ష్యంగా ఎందుకు వ్యవహరించారు? ఎందుకు అంటే విజయవాడ ప్రాంతం కానీ లేదా అమరావతి ప్రాంతం కానీ చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉంటున్నారు కాబట్టి ఆ ప్రాంతం ములగదని చెప్పని అనుకున్నారా? లేదా గతంలో ఎప్పుడు ములగలేదనేటువంటి, ఎప్పుడు ఆ ప్రాంతానికి నీరు రాలేదని చెప్పి ఎప్పుడన్నా ఊహించారా? ఇంత నిర్లక్ష్యంగా ఎలా వ్యవహరించారు అనేటువంటి దానికి ప్రజలకి డెఫినెట్గా సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. ఒక అంటే ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రముఖ అధికారులు రెవెన్యూకి సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ, లేదా దానికి సంబంధించినటువంటి ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి డిఈ గారు కానీ, లేదా సంబంధించినటువంటి ఆ జిల్లా కలెక్టర్ గారు కానీ చెప్పినటువంటి విషయాల్ని ఒకసారి మీకు వారు మాట్లాడినటువంటి మాటల్ని ప్లే చేసి వినిపిస్తాను. ఒకసారి మీరు అందరూ కూడా మీ ద్వారా ప్రజలు వారు ఏ మాటలు చెప్పారో, వీరు ఏ రకంగా స్పందించారో అనేటువంటి దానికి, ఈ ప్రభుత్వం ఏ రకంగా స్పందించినటువంటి దానికి ఒక ఉదాహరణ తెలుస్తుంది అనేటువంటి ఉద్దేశంతో మీ ముందుకి వారు మాట్లాడినటువంటి మాటలన్నింటినీ కూడా ఒకసారి మీ ముందు ప్లే చేస్తాను.
ఒకరోజు ముందు దీంట్లో వస్తుంది అనేది మాకు తెలిసింది. అంటే అప్రమత్తం ఉన్నారు టు సమ్ ఎక్స్టెంట్. వాళ్ళకి మనము కొంతవరకు ఒక మన అడ్మినిస్ట్రేషన్కి మాత్రం ఇది అప్రమత్తం చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఇష్యూ ఏమిటంటే మనం ఎంత టూ ల్యాక్ కంటే ఎక్కువ ఫ్యామిలీస్ కోసం మాట్లాడుతున్నాం. నా అట్ ఎనీ రేట్ ఇవాక్యుయేషన్ చేయాలన్నా సపోజ్ మనకి ఇది తెలుస్తుంది అయితే ఇవే ఇప్పుడు more than twenty four hours before మనం చెప్పలేం. ఇలాంటి సిచ్యువేషన్లో ఇంత పెద్ద మొత్తంలో ప్రజలని తరలించడం ఎంతవరకు పాసిబుల్ అనేది కూడా మనం చూసుకోవాలి.
ఫ్లడ్ వాటర్ వదిలిన తర్వాత ఇది సిటీలోకి వెళ్తుందన్న తర్వాత మెకానిజాన్ని అలర్ట్ చేశారా సార్? గవర్నమెంట్ చెప్పారా ఈ వాటర్ వస్తుందని?
చెప్తాను చెప్తాం.
ఎప్పుడు ఏ టైంలో అలర్ట్ చేశారు సార్?
మేము శనివారమే మా ఈ గారు, ఎస్సీ గారు, కలెక్టర్కి వాళ్ళకి అందరికి చెప్పాను. నేను కూడా ఎంఆర్ఓ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాను శనివారమే. ఇలా
ఏ టైంలో చెప్పంటారు సార్?
మేము శనివారం మా వాళ్ళు ముందే చెప్పారంట.
సార్
మేము శనివారమే మధ్యాహ్నం మాకు ఇక్కడ పొద్దున శనివారం పొద్దున్న వరకు అసలు ఏం లేవు లేదు.
లేదు లేదు సార్, లేదు సార్,
మధ్య మధ్యాహ్నానికి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చేసాం, మేము సాయంత్రం ఆపరేట్ చేస్తాం అండ్ అండ్ అలర్ట్ చేయండి అని
లేదు సార్. శనివారం మధ్యాహ్నానికి మీరు ఒక అలర్ట్ అనేటువంటిది ఇక్కడ నుంచి మేము ఆపరేట్ చేస్తారని చెప్పి చెప్పారు సార్.
ఆపరేట్ చేస్తాం చెప్పాం చెప్పాం.
రైట్
నేను కూడా డైరెక్ట్గా ఎంఆర్ఓ వాళ్ళకి అందరు ఫోన్ చేసి చెప్పాను,
రైట్. శనివారం మధ్యాహ్నం తర్వాత మీకు అర్థమైపోయింది ఫ్లడ్ వస్తుంది అనేటువంటిది.
వస్తుంది ఓపెన్ చేయాల్సి వస్తుందని ముందే చెప్పాం.
Okay sir, right sir.
అంత పైన క్యాచ్మెంట్ ఏరియా నుంచి అంత వచ్చేస్తుందని కానీ, దానికి అది గండి పడిపోతుందని కానీ, because they were using the regulator Krishna నదిలోకి నీళ్ళు వదలటానికి. ఫిఫ్టీన్ థౌసండ్ క్యూసెక్స్ కెపాసిటీతో బుడమేరు ఛానల్ కృష్ణా నదిలోకి వెళ్తుంటుంది. సో ఫార్టీ థౌసండ్ క్యూసెక్స్ వచ్చేసినాయంటే ఒకేసారి, సో ఆ ఛానల్ సరిపోలేదు, సో ఆ గండి కొట్టేసి సో రెండు వైపుల నుంచి మాకు నీళ్ళు వచ్చేసేసరికి it was very difficult to handle and it was unforeseen అండి. It is not because that we could not alert or anything, మాకే అలర్ట్ లేదు.
ఇది ఇంత నిర్లక్ష్యంగా ఇంత నిర్లక్ష్యంగా ప్రభుత్వం వ్యవహరించింది అనేటువంటి దానికి మీరందరూ కూడా ప్రభుత్వ అధికారులే కదా,
కదన్నా.
వివిధ హోదాల్లో ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు,
ఉమ్.
రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ వారు చెప్పేటువంటి మాట ఏంటంటే, మాకు ముందుగానే తెలుసు, కానీ రెండు లక్షల కుటుంబాలను మేము తరలించడం ఇది సాధ్యమా కాదా అనేటువంటి దాంట్లో అసలు ఇది పాసిబుల్లా కాదా అనేటువంటి ఉద్దేశంతో వదిలేసామని చెప్పి చెప్తున్నటువంటి మాట.
నాకే
ఒకవేళ చెప్తే ఎక్కడ ప్రజలు ప్యానిక్ అయిపోతారని చెప్పి మేము చెప్పలేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
ఒకసారి ఆగు. ఆగు.
ఇది ఎక్కడో పోనీ కొండల మధ్య లేకపోతే సహాయం అందించేటువంటి దానికి అవకాశం లేనటువంటి ప్రాంతాల్లో, లేదా సిగ్నల్ లేనటువంటి ప్రాంతాల్లో, లేదా మనం వెళ్ళి వాళ్ళని కాపాడి తీసుకొచ్చేటువంటి దానికి అవకాశం లేనటువంటి ప్రాంతాలు అయితే సరే వారు చెప్పిన దానికి అది సరే సాధ్యపడదేమో, అవకాశం లేదేమో అని చెప్పి చెప్పుకోవడానికి. విజయవాడ నడిబొడ్డున జరిగిందండి. విజయవాడ పరిసర ప్రాంతాల్లో నాకు తెలిసి కొన్ని వందల ఫంక్షన్ హాల్స్, కొన్ని వందల కమ్యూనిటీ హాల్స్, అనేక రకాలైనటువంటి కళ్యాణ మండపాలు, హోటల్స్ కొన్ని వందలు ఉన్నాయి. సరే రెండు లక్షల మంది కాదు, కొన్ని ఒక లక్ష మందిని కాపాడాలి కదా. అంటే ఇలా విపత్తు ఉంది, ఇంత నీరు వస్తుంది, వీళ్ళు మునిగిపోతారని చెప్పి తెలిసినా సరే సరే పోతే అందరినీ పోనేలే అని చెప్పి వదిలేస్తారా? ఆయనేమో మేము ముందు రోజే చెప్పాము వరద వస్తుందని చెప్పి, నీరు వదలాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి మేము ముందుగానే చెప్పామని చెప్పి సంబంధించినటువంటి డిఈ గారు చెప్తారు. సంబంధించినటువంటి ఎంఆర్ఓలకి అందరికీ కూడా మేము తెలియపరిచామని చెప్పి ఇరిగేషన్ డిఈ చెప్తారు. జిల్లా కలెక్టర్ గారేమో మాకు సంబంధించినటువంటి ఏ రకమైనటువంటి అలర్ట్ మాకు లేదని చెప్పి జిల్లా కలెక్టర్ గారు చెప్తారు. ఏంటిది ఈ కోఆర్డినేషన్ లేకపోవడం ఏంటి? ఇంత పెద్ద ఎత్తున వరద వచ్చి ఎన్ని వేల క్యూసెక్లు నీరు వస్తున్నటువంటి సందర్భంలో మీకు ముందుగానే తెలిసి కనీసం ప్రజల్ని రక్షించాల్సినటువంటి బాధ్యత మీకు లేకపోవడం అనేటువంటిది ఎంతవరకు సమంజసం?
ఏదైనా తెలియక ఎవరన్నా ప్రాణాలు పోతేనో, తెలియక ఎవరన్నా ప్రాణం వదిలేస్తేనో అది ప్రమాదంగానే చూస్తాం మనం. కానీ తెలిసి ప్రాణాలు పోయాయి, డెఫినెట్గా ప్రభుత్వ హత్యలు మాత్రమే అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. సన్నగా వరద వచ్చో లేకపోతే ఏ తుఫాన్ వచ్చో లేకపోతే ఇంకోటి వచ్చో ప్రాణాలు పోతే సరే ప్రమాదంలో ప్రాణం పోయిందని చెప్పని అనుకుంటాం. కానీ తెలిసి ప్రజలు నలభై ఐదు మంది ప్రాణాలు పోయారంటే ఇది డెఫినెట్గా ప్రభుత్వ హత్యలు. దీనికి ముఖ్యమంత్రి, సంబంధించినటువంటి మంత్రులు, సంబంధించినటువంటి అధికారులు అందరూ కూడా దీనికి బాధ్యత వహించారు. దీన్నే క్రిమినల్ నెగ్లిజెన్స్ అంటారు. కావాలని చెప్పి తెలిసి మీరు ప్రజల ప్రాణాలు గాలికి వదిలేస్తారు. ఉదాహరణకి రెండు వేల ఇరవై రెండులో నేను ఏఎస్ఆర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నా. చింతూరు ప్రాంతం, ఆ ప్రాంతంలో శబరి నది వెళ్ళి ఇలాగే శబరి నది వెళ్ళి గోదావరి నదిలో కలుస్తుంటది. ఆ సందర్భంలో గతంలో ఎప్పుడూ లేనటువంటి వరద నీరు ఆ సందర్భంలో ఆ ప్రాంతంలో వచ్చింది. దాదాపు రెండు వందల యాభై గ్రామాలు, ఇలా విజయవాడ నడిబొడ్డున కాదు అది, కలిసినటువంటి ఏడు మండలాలు ఏవైతే ఎటపాక, విఆర్పురం, చింతూరు, ఈ రకమైనటువంటి ఈ మండలాలు, అంటే ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి భద్రాచలం కానుకొని ఉన్నటువంటి మండలాలు, ఈ మండలాలన్నిటికి కూడా వరద హెచ్చరిక వచ్చినప్పుడు ముందుగానే అందరినీ కూడా సమాయత్తం చేసి దాదాపు రెండు వందల యాభై గ్రామాలు, పద్దెనిమిది వేల కుటుంబాలు, నూట రెండు నూట మూడు పునరావాస కేంద్రాలు పెట్టి వాళ్ళందరినీ కూడా తరలించాలి. రోడ్డు మార్గాలు కూడా లేవు కొన్ని ప్రాంతాలకి.
ప్రభుత్వ నిర్లక్ష్యం ఎక్కడ లేదు.
లాంచీల్లో మన పడవల్లో తీసుకుని వచ్చి వారందరినీ కూడా పునరావాస కేంద్రాల్లో పెట్టి వారికి కావాల్సినటువంటి పూర్తి స్థాయి వాళ్ళు మళ్ళీ ఆ ప్రాంతం అంతా కూడా నార్మల్ స్టేజ్కి వచ్చినంత వరకు వాళ్ళందరికీ కూడా ప్రభుత్వమే దగ్గరుండి చూసుకొని మళ్ళీ ప్రతి కుటుంబానికి రెండేసి వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అప్పటికి అప్పటికప్పుడే అందించి కావాల్సినటువంటి సరుకులన్నీ కూడా అందించి ఒక్క ప్రాణం కూడా పోకుండా చూసుకునేటువంటి బాధ్యత ఆ రోజు ప్రభుత్వంగా మేము తీసుకున్నాం. ఇవన్నీ ఉదాహరణలు. ఇవన్నీ అలాంటి విజయవాడ నడిబొడ్డున నలభై ఐదు మంది ప్రాణాలు, ఇవి వాస్తవానికి వరదల్లో కొట్టుకుపోయినటువంటి ప్రాణాలు కొన్ని అయితే, కొంతమందికి నీరు అందక, కొంతమందికి మెడిసిన్స్ అందక, కొంతమందికి వైద్యం అందక చనిపోయినటువంటి వారు కొంతమంది. ఎంతవరకు సమంజసం?
దీనికి సంబంధించి ప్రశ్నల దీని గురించి ఏదైనా అడిగితే దానికి సమాధానం చెప్పరు. మళ్ళీ తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఏదో రకంగా రోజుకొక ఆ డైవర్షన్ పాలిటిక్స్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పడవలు వదిలేశారు, పడవలతో బ్యారేజీని డ్యామేజ్ చేద్దాం అనుకున్నారు, ఈ రకమైనటువంటి దుష్ప్రచారాలు చేయడం మీదే మీదే కదా ప్రభుత్వం. చేయండి, ఎంక్వైరీ చేయండి. సరే, ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడి పేరో లేకపోతే ఇంకోటి పేరో ఇంకోటి పేరు మీరు చెప్తున్నారు, ఎంక్వైరీ చేయండి. మీరు ప్రభుత్వంలో ఉండి మా మీద ఆరోపణలు చేయడం కాదు, ఎంక్వైరీ చేయండి. ఈ రకమైనటువంటి తప్పుడు ప్రచారాలు, మీరు చేయాల్సినటువంటి కార్యక్రమాలు చేయడం మానేసి, ప్రజల ప్రాణాలు గాలికి వదిలేసి, కాపాడాల్సినటువంటి ప్రాణాల్ని కాపాడడం మానేసి ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించి తిరిగి మళ్ళీ ఈరోజు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద మీరు ఆరోపణలు చేస్తూ ఉన్నారంటే అసలు ఏం జరుగుతూ ఉంది? తాలూకా విన్యాసాలు చూడలేకపోతున్నాం. అది సందర్భంలో మాట్లాడకూడదు, కానీ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మంత్రుల వరకు వారి విన్యాసాలు చూడలేకపోతున్నాం. ఏం అవసరం అండి ముఖ్యమంత్రి గారికి జేసీబీ ఎక్కి అందులో వెళ్లాల్సినటువంటి అవసరం ఏముంది నాకు తెలియక అడుగుతాను. జేసీబీ తొట్టులో కొంతమంది ఫోటోగ్రాఫర్లు కూర్చోబెట్టి ముందునే ఏదైతే ఆ జేసీబీకి ఉండేటువంటి ఇది ఉంటుందో దాంట్లో ఫోటోగ్రాఫర్లు, డ్రైవర్ పక్కన ముఖ్యమంత్రి గారు, ఆ అందులో కూర్చున్న వాళ్ళు ఈ ఫోటో తీయడం ఏంటిదంతా? అందుకే అనేక సందర్భాలు చెప్పాం, మ్యాటర్ వీక్గా ఉన్నప్పుడే ఈయన పబ్లిసిటీ పీక్లో ఉంటుంది. ఈయనకి ముఖ్యమంత్రి అనేటువంటి వ్యక్తి కూర్చొని కంట్రోల్ రూమ్లోనో లేకపోతే సంబంధించినటువంటి కలెక్టరేట్లోనో లేదా ఆయన కార్యాలయంలో కూర్చొని మానిటర్ చేయాలి తప్ప ఆయన గ్రౌండ్లో ఉంటే పని ఎక్కడ జరుగుతుంది? ఆయన పబ్లిసిటీ పిచ్చి, పోనీ ఈ పబ్లిసిటీతో పాటు పోనీ ప్రాణాలు కాపాడాలంటే నలభై ఐదు మంది ప్రాణాలు పోయాయి. ఇది ఎంతవరకు సమంజసం? దాంతోపాటు ఇప్పుడు మళ్ళీ గడిచినటువంటి మూడు రోజులుగా వర్షాలు. ఈరోజు విశాఖపట్నం గ్రామీణ ప్రాంతంలో కొన్ని వందల వేల ఎకరాలు నీట మునిగిపోయినాయి. మరి నాకు ఎక్కడ ఒక అధికారి కానీ లేదా ఒక మంత్రి కానీ ఇక్కడ రివ్యూ చేయడం కానీ ఇక్కడ ఏం జరుగుతుంది అన్నటువంటిది కనీసం ఎక్కడ నేనే నాకైతే ఎక్కడ కనబడలా. ఈరోజు ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో ప్రజలకి భరోసా ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటాయి.
ఎన్నికల ముందు ఏం చెప్పారు? మీ భవిష్యత్తుకు మాది గ్యారంటీ అన్నారు. ఎక్కడుంది గ్యారంటీ? ఎవరికుంది గ్యారంటీ? ఈరోజు ప్రజల తాలూకా ఈరోజు ఆ ప్రాంతంలో జరిగినటువంటి ఈ ఈ వరదలకు కానీ, జరిగినటువంటి ప్రాణ నష్టానికి కానీ, ప్రజలు పడినటువంటి ఇబ్బందులు కానీ అన్నిటికీ కూడా ఈ ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్యం మాత్రమే కారణం అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా. ఇవన్నీ కూడా అందుకనే అనేక సందర్భాల్లో మా నాయకులు మాట్లాడినా, మా గౌరవ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినా, జరిగినటువంటి తప్పిదాల్ని సరిచేసుకోమని చెప్పి చెప్తాం తప్ప ఇందులో రాజకీయాలు చేయాల్సినటువంటి అవసరం కానీ, రాజకీయాలు మాట్లాడాల్సినటువంటి అవసరం కానీ మా పార్టీకి లేదు. ఇవన్నీ కూడా జరుగుతున్నటువంటి కార్యక్రమం. కోవిడ్ ఎదుర్కొన్నాం. కోవిడ్ సందర్భంలో రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజల్ని ఈరోజు ఏ ఆ రోజు ఏ రకంగా కాపాడాలో దానికి కావాల్సినటువంటి ప్రణాళికలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉంటే, ఆ రోజు ప్రధానమంత్రి గారు కానీ లేదా మిగిలినటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు కానీ దాన్ని ఆదర్శంగా తీసుకున్నటువంటి సందర్భాలు చూసాం. ఈ రోజన్నా ఆ ప్రాంతంలో ఈరోజు విజయవాడ వరదల్లో కూడా అదే సచివాలయ సిబ్బంది, అవే డోర్ డెలివరీకి సంబంధించినటువంటి రేషన్ వాహనాలు, ఆ వ్యవస్థలు, ఆ సచివాలయ వ్యవస్థలు ఈరోజు కాపాడేటువంటి కార్యక్రమాలు జరిగినాయి. వాటి అవి ఏ రకంగా ఉపయోగపడ్డాయో చూసాం. సో మీరు మేము చేసిన తీసుకొచ్చినటువంటి వ్యవస్థల్ని పోడాల్సినటువంటి పని లేదు. మేము చేసినటువంటి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించినటువంటి కృష్ణానది ఒడ్డున దాదాపు రెండు వందల కోట్ల రూపాయలతో నిర్మించినటువంటి ఆ వాల్ నిర్మించాం. ఆ వాల్ నిర్మాణం జరగండకపోతే మరో లక్ష ఎనభై వేల నుంచి లక్ష కుటుంబాలు ఎఫెక్ట్ అయిపోయేటటువంటి పరిస్థితి వచ్చేది. సో ఇవన్నీ కూడా ఆ రోజు భవిష్యత్తులో ఏ రకమైనటువంటి ప్రమాదం వచ్చినా వీళ్ళకి ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగకూడదు అనేటువంటి ఒక ఉద్దేశంతో చేసినటువంటిది అనేక కార్యక్రమాలు చేశాం. చేస్తే ప్రభుత్వంగా వ్యవహరించాల్సినటువంటి తీరులో ఈరోజు ప్రభుత్వం వ్యవహరించలేదు. ప్రజల ప్రాణాలు కాపాడాల్సినటువంటి ప్రభుత్వం ప్రజలు ప్రాణాలు కాపాడేటువంటి దాంట్లో విఫలమైంది. విజయవాడ లాంటి నగరంలో నడిబొడ్డున నలభై ఐదు మంది ప్రాణాలు పోయాయంటే ఎంతకంటే అన్యాయం ఇంకోటి ఉండదు. దేశంలో ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితి రాలేదు. ముఖ్యమంత్రి గారు ఏమో బస్సులో ఉంటున్నారు, అందరూ అంటున్నారు అమ్మమ్మ ముఖ్యమంత్రి గారు బస్సులో ఉంటున్నారు ఇంటికి వెళ్ళట్లేదు అని చెప్పి. ఇంటికి ఎక్కడ వెళ్తారు చెప్పండి? పాపం ఇంటి నిండా వరద ఉంటే, ఇంటి నిండా నీరుంటే, ముఖ్యమంత్రి గారు ఇంటి నిండా నీరుంది ఆయన చెప్పారు కదా. ఆయన నది ఆ నదీ గర్భంలోనే ఆయన ఉన్నటువంటి నివాసం ఉంది. ఒక పక్క అమరావతి ఏదైతే రాజధాని ప్రాంతం ఉందో అదంతా మునిగిపోయింది.
ఇన్ని జరుగుతూ ఉన్నా సరే ప్రపంచానికి ఏమీ లేనట్టుగా చూపించేటువంటి ప్రయత్నం చేయడం. ఏదో ఈయన మనకు కూడా గుర్తుంది, రెండు వేల పద్నాలుగులో ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు అక్టోబర్ పన్నెండో తారీఖున విశాఖపట్నం హుదూద్ తుఫాన్ తాకిడికి అతలాకుతలం అయిపోయింది. ఆయన హెచ్చరించాడు, మళ్ళీ హుదూద్ తుఫాన్ లేదా మళ్ళీ విశాఖపట్నం తుఫాన్ రావాలంటే నన్ను దాటుకొని రావాలన్నాడు. ఇలాంటి పెద్ద పెద్ద మాటలు, వరదలు రావాలన్నా లేదా ఈ తుఫాన్లు రావాలన్నా నన్ను దాటి రావాలని చెప్పని అన్నాడు. సో ఈ ఈ రకమైనటువంటి మాటలు, పబ్లిసిటీ ఇవన్నీ పక్కన పెట్టి ప్రజలకి ఏ రకంగా మంచి చేయాలి, రానటువంటి కాలంలో ఏ రకంగా వారిని కాపాడాలి, వారిని ఏ రకంగా వారికి భరోసానివ్వాలి, వారిలో మళ్ళీ తిరిగి సామాన్యమైనటువంటి జీవనానికి ఏ రకంగా తీసుకురావాలనేటువంటి దాని మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలని చెప్పి మరొకసారి మీ ద్వారా వారిని కోరుకుంటూ, ఇప్పటికన్నా మీరు చేసినటువంటి తప్పుల్ని ఒప్పుకొని ప్రజలకు క్షమాపణ చెప్పి దీన్ని డైవర్ట్ చేయడానికి రకరకాలైనటువంటి రాజకీయాలు మానుకోవాలని చెప్పి మీ ద్వారా మరొకసారి ఈ సందర్భంగా వారికి తెలియజేసుకుంటూ జరిగినటువంటి వాస్తవాలు ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. విపత్తు వచ్చింది అనుకోండి, ఒక విపత్తు వచ్చిన విపత్తు వచ్చినప్పుడు ప్రాణాలు పోతే అది ప్రమాదం, అది ఎవరి వల్ల జరిగింది కాదు. కానీ విపత్తు వస్తుందని చెప్పి తెలిసి ప్రాణాలు కాపాడకపోవడం కానీ, విపత్తు వచ్చిన తర్వాత ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్యం వల్ల ప్రాణాలు పోవడం కానీ డెఫినెట్గా ప్రభుత్వం చేసినటువంటి హత్యలుగానే మేము అభివర్ణిస్తాం. దీనికి ప్రభుత్వం, ప్రభుత్వాన్ని నడిపించేటువంటి ముఖ్యమంత్రి బాధ్యత తీసుకోవాలి. ఇందాక మీకు ప్లే చేసి చూపించాను కదా, రెవెన్యూ సెక్రటరీ చెప్పినట్టు వచ్చినటువంటి వరద కూడా జగన్మోహన్ రెడ్డి గారి వల్లే వచ్చిందనేటువంటి చెప్పేటువంటి పరిస్థితుల్లో ఉన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. అంటే ఇంకా రేపు ఏం జరిగినా అది మా వల్లేనా? ఈ రోజు జరిగినా, రేపు జరిగినా, ఎల్లుండి జరిగినా, రేపు ఏం జరిగినా అంటే ఏదైనా మంచి జరిగితే తెలుగుదేశం పార్టీ వల్ల, రాష్ట్రంలో ఏదైనా చెడు జరిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల అని చెప్పేటువంటి పరిస్థితిలో ఉన్నారు. మాకు సంబంధించినటువంటి మాకున్నటువంటి వీక్నెస్ ఏంటంటే, మాకు కానీ మా పార్టీకి కానీ ఉన్నటువంటి వీక్స్ వీక్నెస్ ఏంటంటే మేము పబ్లిసిటీ చేసుకోలేం. మాకు పబ్లిసిటీ చేత కాదు. మా ముఖ్యమంత్రి గారికి, మా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి జేసీబీలు ఎక్కి ఆ డ్రైవర్ పక్కన కూర్చోవడం రాదు, లేదా తొట్లో ఫోటోగ్రాఫర్లు పెట్టి ఫోటోలు తీయించుకోవడం రాదు. సో ఈ పబ్లిసిటీ మాకు చేత కాక మేము కొండంత చేసి గోరంత కూడా చెప్పుకోలేకపోయాం. చంద్రబాబు నాయుడు గారు ఏదైనా గోరంత చేస్తే కొండంత పబ్లిసిటీ. సో ఇందులో ఇది ఎందుకంటే ఈ జరిగినటువంటి మొన్న వచ్చినటువంటి ఫలితాల్లో చాలామంది మమ్మల్ని మా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మాట్లాడినప్పుడు చెప్పారు, సార్ మనం చేసుకునేవి చాలా మటుకు చెప్పుకోలేకపోతే ఎస్, దాన్ని కూడా మేము సమీక్షించుకుంటాం, ఏ రకంగా ప్రజలు చెప్పాలనేటువంటి ప్రయత్నం చేస్తాం. కానీ ఇటువంటి ప్రమాదాలు, ఇటువంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు కుడి చేత్తో సాయం చేస్తే ఎడం చేతికి తెలియకూడదు అంటారు. ఏది ఏమైనప్పటికీ మా వాళ్ళు చేయాల్సినటువంటివి, మేము చెప్పినటువంటివి అన్నీ కూడా మేము చేస్తాం, జరుగుతూనే ఉంటాయి. దానికి మేము పబ్లిసిటీ ఇచ్చుకోవాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటిది ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. మేడం గారు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ తెలంగాణలో తిరిగారు. నాకు తెలిసి మొన్న ఎన్నికల ముందే ఆంధ్రప్రదేశ్ వచ్చినట్టున్నారు. ఆ మేడం ఏమన్నా మరి తెలంగాణ గురించి మాట్లాడారు, ఇక్కడ గురించి మాట్లాడారు, నాకు ఐడియా లేదు, మళ్ళీ నేను ఒకసారి వెరిఫై చేసి చెప్తాను. నాకు తెలిసి షర్మిలమ్మ అయితే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఎక్కువగా ఐదు సంవత్సరాలు తెలంగాణలో వారు పాదయాత్ర చేశారు. మరి అక్కడ ఏదైనా చూసి అక్కడ గురించి అక్కడ చూసి ఇక్కడ గురించి ఏమైనా మాట్లాడారేమో. మరి
సార్, అది మ్యాటర్ వీక్ అయితే పబ్లిసిటీ పీక్ అని ఒక పదం.
వరదలు ఏ రకంగా వచ్చాయనేటువంటిది ప్రపంచానికి తెలుసు. సో వచ్చినటువంటి దాంట్లో నువ్వు చేయాల్సినటువంటి పని చేయకుండా, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకోకుండా, ప్రజల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత తీసుకోకుండా దీన్ని అధిగమించడానికి అసలైనటువంటి మ్యాటర్ ఏంటి? వరదల్ని వరదల్లో కాపాడాల్సినటువంటి ప్రజలు, ప్రభుత్వానికి ఉన్నటువంటి విషయం. ఆ మ్యాటర్లో నువ్వు వీక్ అయిపోయి దీన్ని ఎలా ఓవర్కమ్ చేయాలంటే నువ్వు పబ్లిసిటీ చేయాలి. నీకు కావాల్సినటువంటి పత్రికలు ఉన్నాయి, నీకు కావాల్సినటువంటి టీవీలు ఉన్నాయి, నీకు కావాల్సినటువంటి ఛానల్స్ ఉన్నాయి. చివరికి నువ్వు రెండు గంటలే పడుకున్నానని చెప్పి కూడా రాస్తున్నాయి పేపర్లు. నువ్వు ఎన్ని గంటలు పడుకున్నా ఎవరికి కావాలి అంటే ఆ స్థాయికి ఒక కొన్ని పత్రికలు, కొన్ని ఛానల్స్ ఆ స్థాయికి వెళ్ళిపోయి వారికి అంత జాకీలు పెట్టి లేపాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మరి ఏం చెప్తాం? సరే, ఏదేమైనప్పటికీ ఇది సందర్భం కాదని చెప్పి చెప్పాను ఇందాక. ఇది మనం బాధ్యతగా ఉండాల్సినటువంటి స్థితిలో మనం బాధ్యతగా లేము. బాధ్యత తీసుకోవాల్సినటువంటి స్థానంలో మనం బాధ్యత తీసుకోవాలి. తీసుకోవడం మానేసాం. మనకి ముందుగానే ఇన్ఫర్మేషన్ ఉన్నా మనం దాన్ని పట్టించుకోలేదు అన్నటువంటిది క్లియర్గా ఉన్నటువంటి విషయాలు. సో వీటన్నిటిని అధిగమించడానికి పబ్లిసిటీని ఆయన వాడుకుంటున్నారు. సో ఇది పద్ధతి కాదనేటువంటిది మా అభిప్రాయం. ప్రజలు కూడా గమనిస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాం. ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు అక్కడ ఏం చేస్తున్నాం అనేటువంటి పక్కన పెడితే, గడిచినటువంటి మూడు రోజులుగా మళ్ళీ ఈ ప్రాంతం అంతా కూడా వర్షాలు పడతా ఉన్నాయి. ఇందాక నేను చెప్పినట్టు విశాఖ విశాఖ గ్రామీణ ప్రాంతాల్లో కొన్ని ఏజెన్సీ వాటెవర్ విశాఖ ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో అనేక ప్రాంతాల్లో వరద ప్రభావానికి, వర్షాల ప్రభావానికి కొన్ని వందల వేల ఎకరాలు నీట మునిగిపోయి, మీరు చెప్పినటువంటి పాడేరు ఏజెన్సీ ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడి అక్కడ ఆ ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి.
ఏజెన్సీ.
అంటే ఒకటే పాయింట్, ఎక్కడ పబ్లిసిటీ వస్తుందో అక్కడ మనం నిలబడదాం, అక్కడ మనం యాక్షన్ చేద్దాం తప్ప మిగిలినటువంటి ప్రాంతాలు ఏమైపోయినా పర్వాలేదు అనేటువంటి పరిస్థితులు ఈరోజు వ్యవస్థలు ఉన్నాయి. ఇక్కడ మూడు రోజులు వర్షం ఉంది, ఇప్పుడు ఒకటో తారీఖుని చెప్పారు, ఐదో తారీఖు నుంచి వర్షాలు ఉంటున్నాయని మీ అందరికి కూడా తెలుసు కదా.
నిన్న సాయంత్రం వరకు ఇప్పటికి కూడా ఇంకా డ్రిజిలింగ్ జరుగుతూ ఉంది. సో ఇప్పటికీ ఈ పరిస్థితి ఉన్నా సరే కనీసం ఒక వ్యవస్థలను అందరినీ కూర్చోబెట్టి, ఆర్గ డిపార్ట్మెంట్స్ అన్నింటినీ కూర్చోబెట్టి ఏం జరుగుతుంది, జరిగితే ఏం యాక్షన్ తీసుకోవాలనేటువంటి ఒక రివ్యూ మీటింగ్ లేదు జిల్లాలో. మూడు అడుగులు వినాయకుడు అయితే మూడు వందల యాభై రూపాయలు, ఆరు అడుగులు వినాయకుడు అయితే ఏడు వందల రూపాయలు, రోజుకు వంద రూపాయలు మైక్ సెట్కి, ఇవి చెప్పేటువంటి సమయం ఉంది. కానీ మనకు మాత్రం ఎక్కడ వరద వస్తు వర్షాలు పడతా ఉన్నాయి, ఏం చర్యలు తీసుకోవాలనేటువంటి దానికి సమయం లేదు మనకి. తీరా అడిగితే నిన్న మంత్రి గారు చెప్తా ఉన్నారు ఎవరి దగ్గర రూపాయి డబ్బులు తీసుకోలేదని. చెప్పండి, చాలా మంది మీరు కాలనీలో ఉన్నారు కదా, అసోసియేషన్స్లో ఉన్నారు కదా, నా దగ్గర పది రీసీట్లు ఉన్నాయి డబ్బులు కట్టినవి, ఇచ్చేస్తారు పోనీ ప్రభుత్వం తిరిగి వెనక్కి ఇచ్చేస్తుందా? సో ఇవన్నీ కూడా కొన్ని అంటే ఎలాగా సంపద సృష్టించాలనేటువంటి దాని మీద ఉన్నారు తప్ప వినాయకుడి పేరు చెప్పి, దుర్గాలమ్మ పేరు చెప్పి, అందరి పేర్లు చెప్పి ఎలా సంపద సృష్టించాలనేటువంటి పరిస్థితిలో ప్రభుత్వం ఉంది. సరే, ఏదేమైనప్పటికీ ఈ పరిస్థితుల్ని సమీక్షించి వారిని కాపాడేటువంటి బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి మరొకసారి ప్రభుత్వం ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. Thank you.